చాలా వరకు మనం ఏ హిందూ దేవాలయానికి వెళ్ళినా అక్కడ మనకు ముందుగా కనిపించేది ధ్వజస్తంభం. ధ్వజం అంటే పతాకం, అంటే జెండా. స్తంభం అంటే ఆ పతాకాన్ని ఎగురవేసే కర్ర అని అర్థం. గర్భగుడిలో ఉన్న మూల విరాట్టుకి అభిముఖంగా అంటే ఎదురుగా ఈ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. దేవాలయం ఒక దేహమైతే గర్భాలయం ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పండితులు పోల్చి చెప్తుంటారు. విగ్రహాల అనుష్ఠానం, అర్చన కార్యక్రమాల వల్ల దేవుడి చూపు ఈ ధ్వజస్తంభాన్ని తాకుతుంది. అందువల్ల ధ్వజస్తంభానికి ఎంతో పవిత్రత, శక్తి లభిస్తుంది. ఎప్పుడైనా మనం ఆలయానికి వచ్చేసరికి ఆలయం తలుపులు మూసివేసి ఉంటే స్వామివారిని దర్శించలేకపోతాం. అలాంటప్పుడు ధ్వజస్తంభ దర్శనంతో దైవ దర్శనం పొందిన ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందుకే దేవాలయాల్లో పెద్దలు ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేస్తూ ఉంటారని మనకు దీని ద్వారా అవగతమవుతోంది.